నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము. వెలుగును సత్యమును జీవమును ఆధారము. నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
దశమభాగములెల్లా దేవునివి, ధారాళముగనీయ సమకూడుడి. పశువులు పైరులు దేవునివి, పసిడి లోహపు గనులు దేవునివి, భాగ్యభోగ్యములెల్లా దేవునివి, భావించి కానుకలను నీయుడి. దేవునివి దొంగిలించెదరా, దేవాదేవుని మోసపుచ్చెదరా, భావించి వదిలించి భయమునించి ప్రార్థింప తల వంచి ప్రభువాగమున్ దేవాలయమును పూర్ణంబుగా దేదీప్యముగనుండ సమకూర్చుడి. పరిశుద్ధ దేవుని మందిరము పరిపూర్ణముగాను యోచించుడి. పరిశుద్ధ భాగము విడదీయుడి, పాడి పంటలు నాస్తి దేవునివి, పదియవ భాగము దేవునివి, పరమాత్మ దీవెనలను పొందుడి. ప్రథమ ఫలములు దేవునివి, విదితంబుగా నీయమని నెంచుడి. సదపాల హృదయములను పొందియు, ప్రథమ భాగములెల్లా విడదీసియు, ముదమున దేవుని కర్పించుడి, సదయు దీవెనలొంద సమకూర్చుడి. దినభోజనం ఇచ్చు దేవునిని, ఘన సౌఖ్యములనిచ్చు దేవునిని, వినయముతో మదిని ధ్యానించుచు, దినభోజనములను భాగించుచు, మానక దేవుని కర్పించుడి, ఘన సేవ జయముంద పనిగొనుడి. దశమభాగములెల్లా దేవునివి, ధారాళముగనీయ సమకూడుడి. పశువులు పైరులు దేవునివి, పసిడి లోహపు గనులు దేవునివి, భాగ్యభోగ్యములెల్లా దేవునివి, భావించి కానుకలను నీయుడి.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ప్రతిదినము ధ్యానం చేయుటకు దేవుడు మనకు అనుగ్రహించిన ఈ దివ్యమైన తరుణాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని దయా సంకల్పం చొప్పున మమ్మను ప్రేమించి మా జీవితంలో దేవుడు అనేకమైన ఆశ్చర్యక్రియలు, అద్భుత కార్యాలు జరిగిస్తున్నాడు. మరి దేవుడు తన పాత్రలుగా మమ్మల్ని వాడుకుంటున్నందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తూ, ఈ రీతిగా ప్రతిదినము ప్రతి ప్రాతకాల సమయంలో మీతో ముచ్చటించుటకు, లోక సంబంధమైన వార్తలు కాకుండా దేవుని సువార్తతో మీ యొద్దకు రావటానికి, వేకువని మిమ్మల్ని పలకరించడానికి దేవుడు నాకు అనుగ్రహించిన ఈ దివ్యమైన అవకాశాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తున్నాను. మరి ఈ కార్యక్రమంలో పాస్టమ్ గారి యొక్క పలుకులు, ఆహ్వానము, అదే రీతిగా దేవుని వాక్య సందేశం నిజంగా మిమ్మల్ని పలకరించడానికి, మిమ్మల్ని ఆధ్యాత్మికంగా ప్రేరేపించడానికి దేవుడు మాకిచ్చిన అవకాశాలు. కాబట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ మరొక నూతన దినం ప్రేమతో మిమ్మల్ని స్వాగతిస్తున్నాం. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మా పట్ల మీరు చూపుతున్న కృపా మహదైశ్వర్యాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ, నీ సంకల్పము చొప్పున, నీ చిత్తము చొప్పున, నీ ప్రణాళిక చొప్పున మమ్మల్ని ప్రేమించి మాకు మీరు అనుగ్రహిస్తున్న ఆశీర్వాదకరమైన పరిచర్యను బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలం నీ వాక్యాన్ని ధ్యానం చేయటకు నిరీక్షిస్తున్న ప్రతి విశ్వాసి జీవితములో ఆశ్చర్య అద్భుత కార్యాలు జరిగించమని వేడుకుంటూ కృతజ్ఞతాపూర్వకమైన హృదయముతో మా రక్షకుడు, మా విమోచకుడు, సజీవుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ఇరవై మూడవ కీర్తనలోని చివరి పదం, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. I will dwell in the house of the Lord. House of the Lord. మందిరం అనే మాట తెలుగులో వ్రాయబడ్డప్పటికీ ఇంగ్లీష్ భాషలో హౌస్ అనే మాట, అనగా దేవుని గృహములో నేను నివాసం చేసేదను. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, పాత నిబంధన భక్తులు ఆ కీర్తన గ్రంథంలో ప్రత్యేకించి దేవుని గృహములో నేను నివాసము చేస్తానంటున్నాడు. వారి ఆశ, వారి ఆసక్తి, వారి సంకల్పం. మరి కొన్ని వచనాలు నేను చూపిస్తాను. ఇరవై ఆరవ కీర్తన ఒకసారి చూడండి. ఇరవై ఆరవ కీర్తన, కీర్తన గ్రంథంలో సారీ ఇరవై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనం. యెహోవా నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. యెహోవా నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. I love your house, the place where you dwell. ఆ స్థలములో నేను నివసింపగోరుచున్నాను. ఆశ్చర్యకరమైన, ఆశీర్వాదకరమైన, అవసరమైన కోరిక, అవసరమైన కోరిక నివాసము చేస్తున్నాను. అలాగే ఇరవై ఏడవ కీర్తన కూడా చూడండి. ఇరవై ఏడవ కీర్తన నాలుగవ వచనంలో, యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని నేను దాన్ని వెదకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపకోరుచున్నాను.
నా జీవితకాలమంతయు యెహోవా మందిరములో నేను నివసింపగోరుచున్నాను. ఎందుకు అంటే అక్కడ కంఫర్ట్స్ ఉంటాయి, సుఖం ఉంటుంది, ఎంజాయ్ చేయొచ్చు అనే భావన కాదు. ఆ కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును, అనగా to experience the presence of God and to delight in the word of God. అదే కదండి మొదటి కీర్తన, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండు చోట్ల కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. Delighting in the word of God and meditating day and night. So ఇక్కడ ప్రభువా ఒక వరము ఒక వరము మనం ప్రతిరోజు అడుగుతుంటాం, చాలా వరాలు అడుగుతుంటామండి, చాలా నీడ్స్ అడుగుతాం, చాలా రిక్వైర్మెంట్స్ అడుగుతుంటాం. కానీ అల్టిమేట్గా అల్టిమేట్గా మనకు మన జీవిత ముగింపు తరువాత మన ముఖ దర్శనం ఎవరి దగ్గర ఎవరి ముఖ దర్శనం చేయాలంటే, ప్రభువా నీ తేజో మహిమను చూడాలి, నీ ప్రసన్నతను చూడాలి, నీ ప్రశాంత వదనాన్ని చూడాలి, నీ ఆలయములో నేను ధ్యానం చేయాలి. So the desire for the destination, the desire for the destination. యెహోవా నా కాపరి అంటూ కాప ఆ కాపరికి తను తాను సమర్పించుకుని కాపరి స్వాస్థ్యంగా కొనసాగుతున్నప్పుడు భౌతిక జీవితంలో ఆయన ప్రసాదించేవి మాత్రమే కాకుండా ఏ ట్రాన్సిషన్, మరణాంధకారపు లోయ నుంచి transition into the other world, మరో ప్రపంచంలోనికి. ఆ ప్రపంచంలో ప్రవేశించినప్పుడు మనకు కలిగే అనుభవాలు, you are going to anoint me, you are going to feed me, నా గిన్నె నిండి పొర్లుచున్నది, ఈ లోకంలో జీవించినంత కాలం నీ కృపాక్షేమము నాకు వస్తుంది. ఆ కృప నన్ను ఏం చేస్తుందంటే it translates, it transits my life into the other world, that is your world, నీ రాజ్యము. అందుకే యేసుప్రభు వారు నేర్పించిన ఆ ప్రార్థనలో కూడా నీ రాజ్యము వచ్చునుగాక. నీ రాజ్యం అంటే ఈ లోకం మీద కాదు, నా మీద, నా మీద నీ రాజ్యం ప్రసరించును కాక. ఇంకా చాలా రెఫరెన్సెస్ ఉన్నాయండి ఎనభై ఒకటవ ఎనభై నాలుగవ కీర్తనలో కూడా. So all these are the expectations or the desires of the faithful to experience the presence of God in their life and the life to come. నా జీవితంలో కానీ చూడండి, ఎనభై నాలుగవ కీర్తన, సైన్యముల గత యెహోవా నీ నివాసములు ఎంత రమ్యములు, యెహోవా మందిర ఆవరణములు చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. సో ఆనాడు వారు ఆ కీర్తన కీర్తిస్తున్నప్పుడు వారు ఆ ప్రత్యక్ష గుడారం విషయంలో కానీ, లేకపోతే సొలొమోను చేత నిర్మించబడిన ఆలయం విషయంలో కానీ, ఆలయంలో దేవుని సన్నిధి ప్రత్యక్షత ఉంది కాబట్టి ఆ ఆ ప్రత్యక్షతను వీక్షించడానికి, ఆస్వాదించడానికి వారికి కలిగిన కోరిక. కానీ నేటి కాలంలో నేటి కాలంలో we are chosen by God, chosen by God to dwell in His kingdom, ఆయన రాజ్యంలో. సో పాత నిబంధన కాలంలో వారు ఆ ప్రత్యక్ష గుడారంలో దేవుని చూడగలిగారు. అదే రీతిగా సొలొమోను నిర్మించిన ఆలయంలో దేవుని ప్రసన్నతను వారు ఆస్వాదించగలిగారు. కానీ కొత్త నిబంధన ప్రజగా దేవుడు మనకు అనుగ్రహించిన ఒక దివ్యమైన అనుభవం ఏంటంటే ఆయన రాజ్యములో ఆయన రాజ్యంలో ప్రవేశించే ఒక అవకాశాన్ని మనకు అనుగ్రహించాడు. అరవై ఐదవ కీర్తన కూడా చూడండి. అరవై ఐదవ కీర్తన నాలుగవ వచనం, నీ ఆవరణంలో నివసించినట్లుగా నీవు ఏర్పరచుకుని చేర్చుకునివాడు ధన్యుడు. నీవు ఏర్పరచుకుని చేర్చుకునివాడు ధన్యుడు, ఎందుకంటే నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములో నీ మేలు చేత మేము తృప్తి పొందెదము. నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందెదము. సో ఈ క్రమంలో ఈ క్రమంలో అనగా I wanted to complete this psalm, అందుకనే కొంత విషయాలను విపులీకరిస్తాం. ఈ క్రమంలో ఆయన చేర్చుకునివాడు, ఎందుకంటే ఆయన మందిరంలో మేలు చేత తృప్తిపరిచే పరిచేవాడు కాబట్టి ఆయన మందిరంలో మనం ఉండాలని మనము కోరుకుంటున్నాం. అలా మన కోరిక నెరవేర్చబడాలంటే ఆయన మన హృదయంలో నివసించాలి. మీ హృదయమే ఆయన ఆలయము, ఆయన పరిశుద్ధాత్మకు నిలయము. కొరింథీ పత్రికలో చాలా స్పష్టంగా వ్రాస్తారు కదండి. సో ఆయన మన కొరకు నియమించిన ఆయన స్వాస్థ్యములో మనం ఉండాలంటే ఆయన చేత నిర్మించబడిన మన దేహములో, మన హృదయములో ఆయన ఉండాలి.
ఆయన మనలో ఉంటే మనము ఆయన వారం అవుతాము, మనకు ఆయన రాజు అవుతాడు, మన జీవితాన్ని ఆయన స్వాధీనం తీసుకుంటాడు. మన నడవడికను కానీ, మన తలంపులు కానీ, మన ఆలోచనలు కానీ, మన క్రియలు కానీ అన్నీ ఆయన చిత్తానుసారంగా ఉంటాయి. నీ చిత్తము నెరవేర్చబడును గాక, ఎందుకంటే పరలోకమందును ఇహమందును ఆ చిత్తము నాకు స్వాధీనపరచబడి నీ నా హృదయాన్ని ఆయనకు దేవాలయముగా, ఆయన నివసించే స్థలముగా మనం ఎప్పుడైతే మార్చుకుని మలుచుకుని సమర్పించుకుంటామో, ఆయన మనలో ఉన్నాడు కాబట్టి మనలో ఉన్న ఆయన ఆయన రాజ్యములోనికి మనల్ని తీసుకెళ్తాడు. We cannot enter into his kingdom unless until he has, we have him in our heart. నేను కొన్ని ఎగ్జాంపుల్గా చెప్తుంటాను. ఆ పరలోక ద్వారం దగ్గర ఇప్పుడు పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో అక్కడక్కడ స్కానర్స్ పెట్టి చూస్తుంటారు కదండి. ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను. ఆ పరలోక ద్వారం దగ్గర మనం ప్రవేశించాలని నిరీక్షిస్తున్నప్పుడు అక్కడ ద్వారపాలకులుగా ఉండేవారు, బహుశా పేతురు గారు ఉంటారేమో. ఆ తలుపులు తెరిచి మనం ప్రవేశించే సమయంలో ఆయన స్కాన్ చేశాడట. నేను ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను, స్కాన్ చేశాడట. ఆ స్కాన్ చేసినప్పుడు ఆ ప్రవేశించే ఆ వ్యక్తిలో క్రీస్తు ఉంటే నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా లోనికి రమ్ము అంటాడు. నాలో క్రీస్తు లేకపోతే, సో కాబట్టి ఆయన మందిరములో ప్రవేశించాలి, చిరకాలము ఆయన నివాసములో ఉండాలి అంటే ఆయన్ను ఆయన కోరుకున్న హృదయమైన ఆ మందిరమైన మన హృదయంలో మనము నివసింప చేయాలి. చాలా క్లియర్గా ఉంది. ఆయన నిర్ణయించిన ఆ రాజ్యములో మనం ఉండాలంటే ఆయన నిర్మించిన ఈ దేహములో ఆయన నివసించాలి. అప్పుడు ఆయన చేత నిర్మించబడిన గృహములు అక్కడ ఉన్నాయి. యోహాను పద్నాలుగులో ఏమంటాడు, మీ హృదయాలు కలవరపడవద్దు, ఎందుకంటే ఆ హృదయంలో ఎవరున్నారో ఆయన ఉన్నాడు. ఆ హృదయంలో ఆయన ఉంచుకోండి, మీరు కలవరపడొద్దు. నేను తండ్రి యొద్దకు వెళుతున్నాను. ఎందుకు వెళ్తున్నాను? మీకు స్థలములు సిద్ధపరచ వెళుతున్నాను. నేను వెళ్ళి మరలా వచ్చి నేను ఉండు స్థలములో, ఇన్ my own mansion. ఊరి వెలుపల ప్రభుత్వాలు కట్టే ఆ గృహాలు కాదండి, లేకపోతే గత కాలంలో ఊరి వెలుపల పాలెలు పల్లెలు కాదు. ఆయన ఉండు స్థలములో, నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్తాను. ఎందుకంటే ఆయన లేకుండా మనం వెళ్ళలేము. ఆయనే మార్గం, ఆయనే సత్యము, ఆయనే జీవం. ఆయన ద్వారానే తప్ప మనం తండ్రి యొద్దకు వెళ్ళలేము. కాబట్టి ఆయన వచ్చి మనం తీసుకెళ్తాడు.
అంటే ఆయన మన హృదయంలో ఉండి మనల్ని తీసుకుని వెళ్తాడు. So you should have a desire to enter into his kingdom. చిరకాలము నేను యెహోవా మందిరంలో నివాసము చేసేదంటే ఆయన్ను నీవు నీ కాపరిగా స్వాగతించి ఆయన పోషణలో, ఆధ్యాత్మిక పోషణలో ఎదుగుతూ భద్రపరచబడుతూ ఆయన రక్షణ నీడలో కొనసాగుతూ గాఢాంధకారపు అనుభవాలు ఏవి కలిగినప్పటికీ భయపడకుండా ఆయన వెంట కలిగి ఆయన నడిపిస్తూ ఉండగా ఆయన చేయి పట్టుకుని ఆయన నిర్ణయించిన ఆ గమ్యం చేరటానికి ఆయన్ను నీవు నీ కాపరిగా, నీ పోషకునిగా నీ హృదయంలోనికి స్వాగతించాలి. You must have him inside of your life. నీ జీవితములో ఆయన ఉండాలి. అప్పుడు ఆయన ప్రపంచంలో నీవు నేను ఉంటాం. So it is not, it is just desire of the psalmist, ఆ కీర్తనకారుడు యొక్క ఆశ, ఆలోచన. మరి మన ప్రభువు కూడా మన పట్ల ఆశ ఉంది, ఆలోచన ఉంది. సో నీ హృదయాన్ని తెరుస్తావా? నీ హృదయంలో ఆయన నివసింప చేస్తావా? ఆయన వెంట తీసుకుని నీ జీవిత ప్రయాణాన్ని కొనసాగింప చేస్తావా? ఆయన నడుపుచుండగా ఆయన మార్గదర్శకత్వంలో ముందుకు సాగుతావా? ఆ నడిపే నాయకుడు, ఆ నావికుడు ఆయన పరమును చేరేంత వరకు విడువడు, ఎడబాయడు. ఆఖరికి ఈ భౌతిక దేహాన్ని విడిచిన తర్వాత ఆత్మ సంబంధమైన ఆ ప్రపంచంలోనికి ఆయనే నడిపిస్తాడు. ఆయన ద్వారానే తప్ప ఎవడను తన యొద్దకు రాడు. కాబట్టి బ్రతికి ఉండగానే ఆయన్ను మనము కలిగి ఉండాలి, కలిగి ఉండాలి. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. ఒక శ్రేష్టమైన కీర్తన మేము ముగించాం. ముగించామంటే కొంత బాధేస్తుంది, ఎందుకంటే అంత అద్భుతమైన కీర్తన, దివ్యమైన రక్షణ ప్రణాళిక మర్మాత్మకంగా మాకు బయలుపరచబడిన కీర్తన. అందులోని వాస్తవాలు జ్ఞాపకం చేసుకుంటూ సంతోషిస్తూ, ప్రభా, ఇహమందు మేము నిన్ను కలిగి ఉండి, పరమందు నీలో మేము ఒదిగి ఉండి, నిరంతరము విడువని ఎడబాయని దేవునితో అన్యోన్య సహవాసం కలిగి ఉండగలిగిన ఆ ధన్యత మాకు కలగాలి కనుక మా కాపరిగా నిన్ను స్వాగతించగలిగిన అనుభవాన్ని మా అందరికీ దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైండును గాక. ఆమెన్. God bless you. దేవుని దీవించును గాక.